యో మామ, మన మదనపల్లిలో ఎటువంటి పాత యమహా బైక్ నైనా సరే చిన్న ఆపరేషన్, పెద్ద ఆపరేషన్ చేసి, రిస్టోరేషన్ చేసి, కొత్తగా మిలమిల మెరిపించేసే మొగాడు మనగాడు ఏడున్నాడో తెలుసా? మన మదనపల్లి బసినికొండ రోడ్డు రాయల్ ఎన్ఫీల్డ్ షోరూమ్ కి ఆపోజిట్ లో ఒక సందు ఉంది, ఆడుంది మామ టూ స్ట్రోక్ స్పేర్ హౌస్. యో మామ, నీ దగ్గర పాత డబ్బా రేక్ ఇనప సామాన్లకు వేసేయడానికి రెడీగా ఉండే యమహా బండి ఏదైనా ఉంటే, దానికి తోడు ఈ రోజు రేపు చచ్చిపోబోయే యమహా బండి ఉంటే, Yamaha RX series, RX 100, RX 125, RX 135, RX Z, RX Z, RX high speed, ఇట్లాంటి బండ్లు ఏవైనా సరే మామ, పాతవి కనుక ఉంటే అది తీసుకొచ్చి మన అన్న చేతిలో పెడితే కొత్తగా మెరిపించి ఇచ్చేస్తాడు మామ. యో మామ, నువ్వు ఇక్కడ గమనించాల్సింది ఏమంటే అన్న పాత బండ్లు కొనడు, పాత బండ్లు అమ్మడు మామ. కేవలం మీ దగ్గర ఉండే పాత యమహా బండ్లను రిస్టోరేషన్ చేసి కొత్త వాటిగా మార్చిస్తాడు. అంతేకాకుండా యమహా బండ్లకు సంబంధించి ఎటువంటి స్పేర్ పార్ట్స్ అయినా genuine spare parts wholesale, retail price లో లభిస్తా ఉన్నాయి అన్న దగ్గర. వేరే కంపెనీకి సంబంధించిన బండ్లు కానీ స్పేర్ పార్ట్స్ కానీ అన్న దగ్గర ఉండవు. దయచేసి కేవలం యమహా ఉండే వాళ్ళు మాత్రమే సంప్రదించండి. చూడు మామ, ఇంట్లో ఏదో ఒక మూలలో పాత పడిపోయి దుమ్ము పడిపోయి ఉండే యమహా బండి ఏమైనా ఉందేమో మన అన్న దగ్గర తీసుకొచ్చినావు అనుకో, షోరూమ్ కండిషన్ చేసిస్తాడు మామ. నువ్వు కావాలంటే లక్షల్లో అమ్ముకోవచ్చు మళ్ళా. ఒక్క మాటలో చెప్పాలంటే పాత ముసలి యమహా బండిని కూడా మూడు వచ్చేలా రై రై అనేలా రెడీ చేస్తా ఉన్నాడు మామ. మీ దగ్గర ఉండే ఎటువంటి యమహా బండినైనా సరే మీరు కోరుకున్న కలర్, మీరు కోరుకున్న డిజైన్, మీరు కోరుకున్న మోడల్ కి రెడీ చేసిస్తా ఉన్నాడు. ఒక్కసారి కాంటాక్ట్ చేయండి మామ.